Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియో వచ్చేసి మన హైదరాబాద్లో ఉన్నటువంటి జగన్నాథ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ జగన్నాథ ఆలయం అచ్చంగా ఒరిస్సాలో ఉన్నటువంటి పూరి జగన్నాథ ఆలయ కట్టడాన్ని పోలి ఉంటుంది. అయితే భక్తులు జగన్నాథుని దర్శించుకోవాలి అంటే ఒరిస్సా వెళ్ళాలి, కానీ ఇప్పుడు మన హైదరాబాద్లోనే ఈ జగన్నాథ ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఈ వీడియోలో ఈ టెంపుల్ విశేషాలు, ప్రత్యేకత, ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. బాచుపల్లికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జీడిమెట్లకు 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జేఎన్టీయూ మరియు మియాపూర్ నుండి వచ్చేవాళ్ళు బాచుపల్లి ఎక్స్ రోడ్కి వచ్చి అక్కడ నుండి మల్లంపేట విలేజ్ మీదుగా వెళ్ళాలి. జీడిమెట్ల నుంచి వచ్చేవాళ్ళు ఔటర్ రింగ్ రోడ్కి వెళ్ళి అక్కడ నుండి పటాన్ చెరువుకు వెళ్ళే సర్వీస్ రోడ్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ రోడ్ పటాన్ చెరువుకు వెళ్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే మనకు ఈ టెంపుల్ కనిపిస్తుంది. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ రైట్ సైడ్లోనే మనకు పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ మన వెహికల్స్ పార్కింగ్ చేసుకొని మనం ముందుకు వెళ్ళి ఇక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనం టెంపుల్ ముందుకైతే వచ్చేసాం. పదండి లోపలికి వెళ్దాం. ఇక్కడ ఈ ముఖద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి అసలు ఈ జగన్నాథ టెంపుల్ ఎలా ఉందో ఒకసారి ఈ వ్యూనైతే చూసేయండి. ఈ ముఖద్వారం లోపల ఉన్నటువంటి ఈ నిర్మాణాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ శ్రీకృష్ణుడి జీవితంలో జరిగినటువంటి ముఖ్య అంశాలను, సంఘటనలను ఇక్కడ చాలా అందంగా నిర్మించారు. మహాభారతం మరియు భాగవతంలోని జరిగిన ముఖ్యాంశాలని ఇక్కడ చాలా అందంగా నిర్మించారు. ఇక్కడ ఈ చిత్రాలను చూస్తేనే మనకు శ్రీకృష్ణుడి జీవితంలో నుండి చరిత్ర అంతా అర్థమవుతుందండి. అంత అందంగా నిర్మించారు ఇక్కడ.
ఇక్కడే మనం కొబ్బరికాయలు కూడా లభిస్తాయి. మనం కొబ్బరికాయలు కొట్టుకొని ఒకసారి ఈ నిర్మాణ శైలి ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ మనకు పూజారులు కానీ, పూజా విధానం కానీ, ప్రసాదం కానీ అంతా మన పూరి జగన్నాథ స్వామి వారి దగ్గర ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా ఉంటుంది. అంతా ఒడిస్సాకు సంబంధించిన పూజారులే ఉంటారు. ఇక్కడ మొదట మనం ఈ ఆలయానికి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఈ శివాలయం, గణపతి ఆలయంని చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మనం శివుణ్ణి దర్శించుకుందాం. ఇప్పుడు మనం ఈ శివుడి దర్శనం తర్వాత ముందుకు వచ్చి ఇక్కడ వినాయకుడిని దర్శించుకుందాం. ఈ వినాయకుడిని దర్శించుకొని ఇటు సైడ్ నుంచి టెంపుల్ వ్యూ చూసుకొని ముందుకు వెళ్తే మన దుర్గామాత అమ్మవారు కూడా ఉంటారు. ఇక్కడ మనకు దుర్గామాత అమ్మవారు కూడా ఉంటారు. ఈ అమ్మవారిని కూడా ఇక్కడ దర్శించుకుందాం. ఇప్పుడు మనం అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మన మెయిన్ జగన్నాథ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్దాం. ఇక్కడ మనకు ఈ ఆలయం మీద రామాయణంలోని ముఖ్య పాత్రలను ఇక్కడ నిర్మించారండి. పదండి, ఇక్కడ మనం లోపలికి వెళ్ళి మన పూరి జగన్నాథ స్వామిని దర్శించుకుందాం.
ఇక్కడ చూస్తున్నదే మనకు పూరి జగన్నాథ స్వామి వారు, శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఈ విగ్రహాలు అనేటివి మనకు చెక్కతో నిర్మించబడి ఉంటాయండి. ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత రైట్ సైడ్కి ఇలా మనం బయటికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకు ఈ టెంపుల్ వ్యూ అనేది ఇలా కనిపిస్తుంది. ఇందాక మనం లెఫ్ట్ సైడ్లో కొన్ని ఆలయాలు చూసుకున్నాం కదా, ఇక్కడ మనం దిగిన తర్వాత రైట్ సైడ్లో కూడా కొన్ని ఆలయాలు ఉన్నాయి. మనం దర్శించుకొని కిందికి వచ్చిన తర్వాత ఇటు సైడ్ నుంచి చూస్తే మనకు ఈ స్వామివారి మెయిన్ గోపురం అనేది మనకి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఇక్కడ మనం ఆంజనేయ స్వామిని అయితే మనం దర్శించుకుందాం. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత మనకి ఇక్కడ లక్ష్మీమాత అమ్మవారు కూడా ఉంటారు. ప్రతి ఒక్క ఆలయం కూడా చాలా అందంగా నిర్మించారు. చాలా మంచి నిర్మాణ శైలితో ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నది లక్ష్మీమాత అమ్మవారు. మనకి ఇక్కడే ఈ ఆలయం లోపలే స్వామివారికి సంబంధించిన ఫోటోలు, చెక్కతో చేసినటువంటి చిన్న చిన్న విగ్రహాలు, గంధం అవన్నీ ఇక్కడే లభిస్తాయి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.